ఈ విషయము మీకు తెలుసా? పరలోకపు తండ్రి నామము ప్రతి జీవరాశి కణంలో ముద్రించబడి ఉన్నది. ఇది యాదృచ్ఛికమైనది కాదు గాని శాస్త్రవేత్తలు నిర్ధారించింది. ఇజ్రాయలీయుడైన డాక్టర్ why Rubinstein గారు 1986వ సంవత్సరంలో వైజ్మన్ యూనివర్సిటీ ఆఫ్ సైన్సెస్లో డాక్టర్గాను అలాగే సైంటిస్ట్గాను ఎలుకల్లోనూ, కోతుల్లోనూ మరియు మనుషులలోనూ 18,000 DNA, liver, muscle, kidney, eyes, tissue samples మీద పరిశోధన చేశారు. వాటిలో డిఎన్ఏ యొక్క స్ట్రక్చర్ను, అందులో ఉన్న న్యూక్లిక్ కాంపౌండ్స్ను మరియు వాటిలోని కొన్ని సల్ఫ్యూరిక్ బ్రిడ్జెస్ని గుర్తించారు. అలాగనే డిఎన్ఏలోని న్యూక్లిక్ యాసిడ్లు ACTG అన్నవి పట్టికగా ఏర్పడ్డాన్ని గుర్తించారు. అవి 10 ఒక బ్రిడ్జ్గాను, ఒకటి 5గాను, మరొకటి 6గాను, మరొకటి 5గాను ఏర్పడి ఉన్నాయి. వీటన్నిటిని సల్ఫ్యూరిక్ బ్రిడ్జ్ హోల్డ్ చేస్తూ ఉన్నది అన్నది కూడా గుర్తించారు. అయితే రూబిన్స్టైన్ గారు 5 6 5 10 అను ఈ సంఖ్య యెహోవా నామమును, పరలోకపు తండ్రి నామమును సూచిస్తుండడాన్ని గుర్తించారు. దేవుని నామమును సంతకముగా దేవాది దేవుడు ప్రతి ఒక్క జీవరాశి యొక్క కణములో ముద్రించి ఉన్నారు అన్నది గుర్తించారు. అయితే ప్రియులారా, ఈ అంత్యదినములలో దేవాది దేవుడు ఈ గూఢమైన సత్యములను మనకు బయలుపరుచుచున్న విధానమును బట్టి దేవుని స్తుతించి ఆయన రాకడ కొరకై సిద్ధపడండి. దేవుని కొరకై సాక్షులుగా జీవించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.